హాయ్ అండి, welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు ఫాదర్స్ డే కదండి. సో మా వారి కోసం నేను ఏం స్పెషల్ చేశాను అన్నది మీతోటి షేర్ చేసుకుంటాను. ఇవండి నా పెట్ బర్డ్స్, లవ్ బర్డ్స్. వీటిని నేను డైనింగ్ టేబుల్ దగ్గర ఉంచేస్తాను డే టైము. సో ఇక ఎందుకు ఆలస్యం చూడండి. ఫస్ట్ అండి, ఇది పైనాపిల్ రవ్వ కేసరి చేశాను. ఇది 5-6 స్పూన్ల నెయ్యితో మాత్రమే చేశానండి ఈ పైనాపిల్ రవ్వ కేసరి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చెయ్యాలి అనేసి. సో గార్డెన్లో పైనాపిల్ కాసింది, ఆ పైనాపిల్ తోటి ఇలాగ పైనాపిల్ రవ్వ కేసరి చేశాను. ఆ తర్వాత చికెన్ గ్రేవీ. ఈ చికెన్ గ్రేవీలో ఎలాంటి మసాలాలు వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయ, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్డ్ యూజ్ చేసి చికెన్ గ్రేవీ చేశానండి మా వారి కోసము. నేను ఎలాగో నాన్ వెజ్ తినను, సో మా వారి కోసం మాత్రమే ఈ చికెన్ గ్రేవీని తయారు చేశాను. దీంట్లో ఎప్పుడు బాదము, క్యాషు వేసి పేస్ట్ చేసి వేసేదాన్ని, ఈసారి ఎలాంటివి వేయలేదు. ఇక నా కోసం ఏం చేసుకున్నానంటే సాంబార్ రైస్ అండి. ఇది నేను ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పుతోటి చేశాను. ఇది రైస్ కుక్కర్లోనే చేశానండి, ప్రెషర్ కుక్కరు పెట్టలేదు, బయట చెయ్యలేదు. ఈ సాంబార్ రైస్ అనేది నా కోసం చేసుకున్నాను. దీంట్లో వంకాయ, సొరకాయ, క్యారెట్ మాత్రమే వేశానండి. నాకు మునక్కాడలు దొరకలేదు, అందుకోసం అనేసి కేవలము అన్నీ కలిపేసానండి. రైసు అన్నీ కలిపి ఒకేసారి రైస్ కుక్కర్లో చేసేసుకున్నాను. ఇకనండి మా వారి కోసం అన్నది వైట్ రైస్ చేశాను. సో ఈరోజు మా వారి స్పెషల్ ఇలాగ చేశాను ఈ వంటలతోటి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ సండే ఏం స్పెషల్స్ చేసుకున్నారన్నది షేర్ చేయండి. నాదైతే మీకు చూపించాను. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. నెక్స్ట్ వీడియోలోనండి రవ్వ కేసరి, ఇది పైనాపిల్ రవ్వ కేసరి ఎలా తయారు చేశానన్నది మీతోటి షేర్ చేసుకుంటాను. బాయ్ అండి.